శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతించరాదేవో మనస. ఏడో రోజు పారాయణం. వానర వ్యూహం నుండి ఇతపురములనే భైరవనాదం విని రావణుడు ఆశ్చర్యపడి ఇట్లనెను: దేవతలచే రూపించబడిన రూపొందించబడిన రాఘవుడు నాకు పరమశత్రువుగా ఇటు ప్రార్థించెను. నా చమూపతులందరూ యుద్ధమున అతనిని చుట్టుముట్టుటకు మట్టుబెట్టుటకు వెళ్ళగా వేగంగా విడుదలుగా విడుదలుగా వెడలుదురుగాక. నా శాసనముగా నీ ప్ర నా ప్రియకాంక్షలకు వారెవరుండిరో ఆయా మంత్రులు, బాంధవులు, శూరులు అందరినూ శీఘ్రముగా యుద్ధమునకు వెడలుదురుగాక. నా శాసనమును ఉల్లంఘించిన వారిని, ప్రాణభయముచే భీరుల యుద్ధమునకు పోని వారిని అందరినీ నేనే వధించి వేసేదను. అది విని భయసంత్రస్తులై రణకోవిదులు అతికాయ, ప్రహస్త, మహానాద, మహోదర, దేవాశత్రు, నికుంభ, దేవాంతక, నరాంతక ఇత్యాది వీరులు ఇతర బలశాలులు బలశాలురు అందరూ వానరులతో యుద్ధమునకు బయలుదేరి వెడలి హరివీరులను మర్దించసాగారు. కానీ వానర వీరులు తరులతో, గిరులతో, ముష్టిఘాతములతో రాక్షసుల ప్రాణములను ప్రాణముల నుండి ముక్తులు చేయసాగిరి. రాముని చేత కొందరు, మరికొందరు సుగ్రీవుని చేత, హనుమ అంగద మహాత్ములు లక్ష్మణుల పాలబడి మరికొందరు రాక్షసులు ప్రాణములు కోల్పోయిరి. శ్రీరాముని తేజ తేజము ఆవేశించిన కారణమున వానరులు అత్యంత బలిష్ఠులై ప్రబలులైన రాక్షస గణమును ఎదుర్కొనగలిగిరి. లేనిచో వారికి ఇంతటి శక్తి ఎక్కడిది? సర్వేశ్వరుడు, సర్వమయుడు, సర్వనియామకుడు మాయామానుష రూపము ధరించి తాను సర్వకాలముల చిదానందమయుడై ఉండి కూడా మాయచే మానవ రూపము నటించుతూ యుద్ధాది లీలలను విస్తరింపచేస్తూ ఉన్నాడు. లక్ష్మణ్ మూర్ఛ, రామరావణ సంగ్రామం, సంజీవని తెచ్చుట, రావణ కాలనేమి సంవాదం. శ్రీ మహాదేవుడు ఇట్లనెను: ఓ పార్వతి, యుద్ధమునందు అతికాయ నాయకత్వమున తన మహాబలమును నశించుట విని రావణుడు దుఃఖ సంతప్తుడై సంతప్తుడై అత్యంత క్రోధముతో ఇంద్రజిత్తును లంకానగరమునకు కాపుంచి మహాతేజస్వి నాథుడు స్వయంగా రామునితో తలపడుటకై తన రాక్షసులతో కదిలి వెళ్ళెను.
సర్వశస్త్రాస్త్రములో నిండి ఉన్న దివ్యరథమును అధిరోహించి రావణుడు ఆ మహాబలశాలికు రాక్షసేంద్రుడు రాముని వంకకే ఉరికెను. ఎందరెందరో వానరులను వధించి సుగ్రీవాది ప్రముఖ వానర వీరులను వానర నాయకులను సర్పముల వంటి బాణములతో నేలకూల్చెను. మహాసత్తుడు విభీషణుడు గదాపాణిగా కంటపడగా మయునిచే ఇయ్యబడిన గొప్ప శక్తి ఆయుధము విభీషణుపై విడిచెను. విభీషణుని చంపగల ఆ శక్తి ఆయుధము మీద పడుచు పడుచుండగా చూచి రామునిచే అభయమీయబడిన వాడు ఒకటిచే ఈతడు వదార్హుడు కాడు అనుచు వీరుడు లక్ష్మణుడు భయంకరమగు చాపమును గ్రహించి విభీషణుని ముందు కదలని కొండవలే నిలిచెను. అమోఘముగు శక్తి కలదొకటిచే మా మయశక్తి లక్ష్మణుని శరీరంలోనికి దూసుకుని పోయాను. లోకములో మాయచే ఎన్ని శక్తులు ఉత్పన్నము కాగలవో అట్టి శక్తులన్నిటికీ ఆధారముకు శ్రీ మహావిష్ణువు స్వరూపభూతుడు ఆదిశేషు అంశీయన మహాత్ముడు లక్ష్మణుని ఇట్టి శక్తి ఏమి చేయగలదు? అయినా అతడు ఈ సమయమున మానుషభావం ధరించి ఉండుట చేత మూర్ఛితుడై భూమిపై పడిపోయాను. అతనిని తీసుకుని పోవుటకే దశాననుడు చేతులతో అదల్చక కదల్చన శక్తులాయను చేయనర్పాడు. ఇది అతనికి ఆశ్చర్యమాయను. సౌమిత్రినెత్తుకుని పోవలనన్ను రావణుని చూచి ద్రోణగిరిధరుడు మారుతి క్రోధుడై వజ్ర సమానముకు తన ముష్టితో రావణుని వక్షమున కొట్టాను. ఆ దెబ్బతిని రావణుడు మోకాళ్ళ మీదుగా కిందికి పడాను కింద పడాను. నోటి వెంట కంటి వెంట చెవుల నుండి విరివిగా రక్తం ప్రవహించాను. కనులు కనులు గిరగిరా తిరుగుతూ ఉండగా రథం వెనుక భాగంలో కూలబడాను. రావణుడిచే గాయపడిన లక్ష్మణుని అంతటా హనుమ బాహువులతో ఎత్తుకుని రాముని సమీపమునకు కొని వచ్చెను. హనుమంతుని భక్తికి సౌహార్దమునకు వశుడై భారములలోకెల్లా భారమైనట్టి పుట్టుకలు లేనివాడు దేవదేవుడు పరమేశ్వరుడు లక్ష్మణుడు తేలికగా మారెను. రావణునిచే విడవబడిన శక్తి లక్ష్మణుని నారాయణాంశజుడుగా అంశజునిగా ఎరిగి తిరిగి రావణుని రథం మొక్కకి వెడలెను. రావణుడును మెల్లగా తెలివి తెచ్చుకుని వెంటనే అత్యంతము క్రోధంతో అందుకుని రాముని పైకి పరిగెడాను. వాణ్ణి చూచి వానిని చూచి రాముడును క్రోధముతో రథస్థుడు కాగా నున్న రావణుని పరికించి మహాబలశాలికు హనుమ భుజమెక్కి ఎదురు వెళ్ళాను. వజ్రాయుధం కూడా పిండేగునట్టు గొప్ప ధనుష్ణంకారం చేసాను. రాక్షసేంద్రుని రాముడు ఈ విధముగా గంభీరంగా మాట చెప్పాను.
రాక్షసేంద్రునితో రాముడు ఈ విధంగా గంభీరంగా మాట చెప్పింది మాటను చెప్పింది. రాక్షసాధమా, నా ఎదురుగా నిలువుము. నా యందు ఇట్టి అపరాధం చేసిన వాడవు, సర్వత్రా సమదర్శనకు నన్ను తప్పించుకుని ఎట్లు పోగలవు? జనస్థానమందు నీ రాక్షసులు ఏ బాణముతో నిహతులైరో ఆ బాణంతోనే నిన్ను చంపెదను. నా ఎదుట నిలువుము. శ్రీరాముని మాటలు విని రావణుడు రాఘవుని సంగరమును అనుజ్ఞను వహించిన మారుతిని తీక్ష్ణములు బాణములతో కొట్టాను బాణములతో కొట్టెను. వాడి అమ్మల తాకిడి ఉన్నను వాయునందనుని తేజస్సు పెరుగుతూనే ఉండెను. ఆ మహాకపి మరింత గొప్ప నాదము చేసెను. హనుమంతుడు గాయపడుట చూచి రఘుత్తముడు అపరకాల రుద్రుని వలె క్రోధమును ధరించెను. వాడి బాణములతో అవలీలగా త్రుటిలో అశ్వములతో సహా రావణుని రథమును ధ్వజమును సారథిని శస్త్రములు అన్నింటినీ వింటిని ఛత్రమును పతాకమును వేగముగా కూల్చివేశాను. వెంటనే వరిష్టముకు వజ్ర సమానముకు బాణముతో రఘుసత్తముడు పర్వతమును కూల్తు ఇంద్రుని వలె రావణుని వేధించెను. రామబాణ దాటికి ధాటికి వీరుడు రావణుడు చలించెను. తెలివి తప్పెను. చేతి నుండి విల్లు జారిపడిన. అది చూచి రాఘవుడు సూర్యప్రభాభాసమానమగు అతని కిరీటమును అర్ధచంద్రాకార బాణముతో చీల్చివేచి అనుమతినిచ్చేదిని పొమ్ము. ఈ బాణములచే నీవు పీడి పీడింపబడితివి, లంకలోనికి పొమ్ము. సేద తీర్చుకుని మరలా రేపు నా బలము చూచెదువుగాని అనను. రామ రామబాణములచే గాయపడి గర్వము అణిగి రావణుడు సిగ్గుతో సత్వరమే లంకను ప్రవేశించెను. రాముడును తెలివి తప్పి భూమిపై పడిన లక్ష్మణుని చూచి మానుషత్వమును ఆశ్రయించి లీలా ప్రదర్శనముకు అన్నట్లు ప్రదర్శనమునకు అన్నట్లు శోకించెను. హనుమతో ఇట్లను వత్స, లక్ష్మణుని బ్రతికింపము. మహౌషధులను కొనివచ్చి వానరులు కూడా ఇతర ఇంతకు ముందు వలనే బ్రతికించుము. అట్లేని రాఘవునిచే ఆజ్ఞాపింపబడిన మహాకపి వేగముగా తరలి వెళ్ళెను. హనుమంతుడు అవలీలగా మహోదధిని వాయువేగముతో దాటింది. ఈ సమయములో చారులు చారులు రావణునకు ఇది నివేశ నివేదించి, దేవా, రామునిచే పంపబడి లక్ష్మణుని బ్రతికించుకొ బ్రతికించుట కొరకు మహౌషధులను కొనివచ్చుడు శ్రీ హనుమంతుడు క్షీరసాగరమునకు వెళ్ళినాడు. చారుల మాటలు విని రాక్షసరాజు చింతాక్రాంతుడయ్యింది. ఆ రాత్రి ఒంటరిగా క్షణకాలంలో క్షణములో కాలనేమి ఇంటికి పోయాను. తన ఇంటికి వచ్చిన రావణుని గాంచి ఆశ్చర్యంతో అంజలి ఘటించి భయహరుడై అర్ఘ్యాధికములు సమర్పించి అర్ఘ్యాధికములు సమర్పించి రావణునికి ఎదురుగా నిలిచి కాలనేమి ఇట్లను, రాజేంద్ర, నీకు నేనేమి చేయగలవాడను? నీ వచ్చిన కారణమేమి? దుఃఖపీడితుడై రావణుడు కాలనేమితో ఇట్లా చెప్పాను.
నాకు కూడా కాలవశమున కష్టము సంప్రాప్తించినది. నా శక్తి చేత వీరుడు లక్ష్మణుడు హతుడై నేల కొరిగినాడు. అతనిని జీవింపచేయుటకై ఓషధులను కొనివచ్చుటకై హనుమ వెడలినాడు. మహామతి, అతని ప్రయత్నమునకు విఘ్నము ఎటుల జరుగునో అటుల ఆచరింపు. మునివేషముతో మాయతో మహాకపిని మాయ చేయుచు చేయుము మాయ చేయుము. ఔషధి ప్రయోగకాలం మీరిపోవునట్ల ఆచరించి చెప్పినట్లు చేసి తిరిగి ఇంటికి రమ్ము. రావణుని మాట విని కాలనేమి అతనితో ఇట్లను, రావణ ప్రభు రావణ ప్రభు, నా మాట వినుము, తథ్యమును గమనించుము, నీకు ప్రియమును చేయుదును. ఇంతకు ముందు మారీచునకు జరిగినట్లుగానే నిస్సందేహంగా నాకును అట్లే జరుగును. నీ పుత్రులు పౌత్రులు బంధువులు సేనలో సేనలోని రాక్షసులు ఉంచ చంపబడి చంపబడి సేనలోని రాక్షసులు చంపబడిరి. ఇటు రాక్షస కులమునకు చేటు తెచ్చిన తరువాత నీకు ఎందులకు బ్రతుకు? రాజ్యం వలన, సీత వలన, జడమగు దేహం వలన, దేని వలన నీ ప్రయోజనము? రామునికి సీతనిమ్ము, విభీషణునికి రాజ్యమేము. పరిపూర్ణుడు రామునిపై వైరము వీడి నిజభక్తియుతుడవై సకల హృదయములలో భావింపబడు భావమే రూపుగట్టిన వానిని నామరూప రహితుని పురాణ పురుషుని సేవింపుము. కాలనేమి వధ లక్ష్మణుడు తేరుకునుట కుంభకర్ణుని మేలుకొలుపు. మహాదేవుడు ఇట్లను ఇట్లను పార్వతి, అమృతం వంటి కాలనేమి మాటలు విని రావణుడు కాగిన నీతి నీటి చుక్కబడినట్లు జ్వలించుచు క్రోధముతో కనులు ఎర్రజేసి ఇట్లను, నా శాసనము వ్యతిరే శాసనము వ్యతిరేకించిన నిన్ను వధించి వేసేదను. ఓరి రామకింకర, శత్రువు నుండి లంచము స్వీకరించి ఇటులా పలుకుతుంటివా? కాలనేమి రావణునితో ఇట్లను, దేవా, ఎందులకీ క్రోధము? నా వచనము మీకు రుచింపనసో నీవేమి చెప్పితివో అదే చేసేదను. ఇట్లు చెప్పి మహాసురుడు కాలనేమి రావణ చోదితుడై హనుమత్కార్యమును భగ భంగపరచుటకు శీఘ్రముగా పయనమయ్యను. కరుడు అతడు హిమవత్పర్వత ప్రాంతమునకెగి అతడు శిష్యగణముతో ఉన్న మునివేషం ధరించి ఒక తపోవనమును కల్పించెను. మార్గమున పోవచ్చు మహాత్ముడు వాయుసూనుడు అతడికేగి సుభంకరముకు ఆశ్రమం దర్శించెను. శ్రీమంతుడు హనుమ మనసులో ఇట్లు తలపోసెను, ఈ ఉత్తమము మునిమండలము ఇంతకు ముందు నా కంటబడి ఉండలేదే లేదు. దారి తప్పిదినా మతి తప్పిదినా అనుకొచ్చు కానిము. ఆశ్రమంలో ఋషులందరినీ ఋషులందరినీ దర్శించి తీర్థం తీసుకుని ద్రోణాచలమునకు పోయేదనుగాక అని ప్రవేశించెను. శ్రీ గురుభ్యో నమః.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.